హాయ్ అండి అందరికీ. ఇప్పుడే డ్యూటీ నుండి అయితే వచ్చాను. వచ్చిన వెంటనే తలస్నానం అయితే చేసేసాను. అక్కడ స్టార్ట్ అయ్యేటప్పుడు అయితే వర్షం పడలేదు, మధ్యలోకి వచ్చేసరికి అయితే ఫుల్గా సడన్గా వర్షం అయితే పడిపోయింది.
ఎక్కడైనా ఆగుదామంటే మధ్యదారిలో చెట్లే తప్ప ఏమీ కనిపించలేదు. ఇంక ఇంటికి తడుచుకుంటూ వచ్చేసాము. వచ్చిన వెంటనే బ్యాగ్ అది బయట పడేసి వేడి నీళ్ళు కాచుకొని అయితే తలస్నానం చేసి వచ్చేసాను.
రెండు
రోజుల నుండి అయితే ఫుల్గా జలుబుగా ఉంది. ఇంక ఇప్పుడేమో మొత్తం తడిచిపోయాను. ఏం తేడా చేసిద్దో ఏమిటో తెలీదు. ఇంక ఇంట్లో పనులన్నీ అలానే ఉన్నాయి. నేను వెళ్ళిన పావు గంటకైతే మా మామయ్య కూడా వచ్చేసారు.
ఉన్నాయి.
ఇంక గిన్నెలు కడుగుదాం అనుకున్నాను కానీ ఆకలి అవుతుంది అనేసి అంటే గుడ్లు ఉన్నాయి కదా అని ఆమ్లెట్ అయితే వేశాను. హాఫ్ బాయిల్ అంటారు కదా, అదైతే వేసాను. రైస్లోకి అయితే కాదు, నార్మల్గా తినడానికే వేసాను. వర్షం పడుతుంది కదా, వేడివేడిగా తింటారనేసి వేసిచ్చాను. మార్నింగ్ వెళ్ళేటప్పుడు అయితే గిన్నెలు కడగకుండా వెళ్ళిపోయాను.
మాను
ఇంకా మా టిఫిన్ బాక్స్లు అవి కూడా ఉన్నాయి. ఆమ్లెట్ అయితే వేసాను, ఉప్పు కారం అయితే వేయలేదు. ఇంకా అది ప్లేట్లో వేసి ఇచ్చేసాను. మా మావయ్య అయితే కాస్తంత మసాలాను సాల్ట్ వేసుకొని తిన్నారు.
పిల్లలు ఉన్నారు.
ఉన్నప్పుడైతే ఇంట్లో ఏ ఒకటి ఉండేవి తినడానికి, కానీ ఇప్పుడైతే వాళ్ళు లేరు కదా, ఇంక మేమేం తెచ్చుకోవట్లేదు.
కాయగూరలు
కూడా నేను ఎక్కువగా తీసుకోవట్లేదు. ఫ్రిడ్జ్ అయితే తీసుకున్నాం కదా ఆంటీ వాళ్ళు ఇచ్చారనేసి, కానీ ఆ ఫ్రిడ్జ్ వేయడం వల్ల కరెంటు బిల్ ఎక్కువ వచ్చేసింది అనేసి మా పక్కన ఉండే ఆమె నాలుగు వందలు ఐదు వందలు వచ్చేది దేవి, కానీ ఈసారి రెండు వేల ఏడు వందలు వచ్చింది మీ ఫ్రిడ్జ్ వల్లనా అనేసి అనింది.
ఎప్పుడు అన్నారు.
ఏమో తెలియదు అనేసి ఇంక అప్పటి నుంచి ఫ్రిడ్జ్ వేయడం అయితే ఆపేసాము.
ఈ
నెల వచ్చే కరెంటు బిల్లును బట్టి ఫ్రిడ్జ్ వల్ల వచ్చిందా లేదా అనేసి తెలిసిద్ది. మేము ఎప్పుడు కట్టుకునేంతే కట్టుకుంటాము, మిగిలిన అమౌంట్ మీరే వేసి కట్టండి, మీ వల్ల ఎక్కువ వచ్చింది అని అన్నారు. అంత అమౌంట్ అయితే నేను ఇవ్వలేను అక్క అనేసి ఇంక మేమైతే రెండు వేలు ఇచ్చాము. మిగిలినవైతే వాళ్ళు వేసి పిల్లలు ఉన్నప్పుడు అయితే టిఫిన్ అయినా వేసేదాన్ని, కానీ పిల్లలు వెళ్ళిపోయిన కాడ నుంచి నేను ఇంట్లో టిఫిన్ కూడా వేయట్లేదు, ఇంకా మిక్సీ కూడా యూజ్ చేయట్లేదు.
కట్టారు. ఐదు
ఈ కరెంట్ బిల్ అంత ఎందుకు వచ్చిందో నాకు అర్థం కాలేదు. ఇంక మేము ఫ్రిడ్జ్ కూడా వేయలేదు కదా, ఇంక ఈ నెలను బట్టి మేము తెలుసుకొని మాకు వేరేగా వేయించమని అడుగుదాం అనేసి అనుకుంటున్నాము. మీ రూమ్ రెంట్ ఐదు వందలు తగ్గింది కదా అని ఆనందపడే లోపు అయితే ఈ కరెంట్ బిల్లు రెండు వేల ఏడు వందలు వచ్చేసింది.
అంటారు.
ఇంకా వాళ్ళకేమో ఎప్పుడు నాలుగు వందలు ఐదు వందలు వచ్చేది, ఈసారి ఇంత వచ్చింది కదా, మేమంతా ఎక్కడ తెచ్చి కట్టగలమంటే నేనైతే రెండు వేలు ఇచ్చేసాను. ఇంకా వాళ్ళతోని మాకు గొడవ ఎందుకు, మా వల్లే తప్పు జరిగింది కదా. అయితే కరెంట్ బిల్ చాలా పొదుపుగానే వాడతాను.
కదా అని
ఈ రూమ్లో ఉంటే ఆ రూమ్ లైట్ వేయను, ఆ రూమ్లో ఉంటే ఈ రూమ్ లైట్ వేయను. అంత పొదుపుగా వాడినా సరే కరెంట్ బిల్ అంత అయితే వచ్చేసింది. ఫ్రిడ్జ్ వేయడం మానేసిన కాడ నుంచి టిఫిన్ వేయడం కూడా మానేశాను.
ఇది
మూడు రోజులకు ఒకసారి పిండి పట్టి ఫ్రిడ్జ్లో పెడితే అది మూడు రోజులు వేసుకునే వాళ్ళము. ఇంక ఏ రోజుకి ఆ రోజు పట్టుకోవాలంటే నాకు డ్యూటీకి వెళ్ళొచ్చి కష్టం అవుతుంది కూడా లేరు కదా అని ఇంక టిఫిన్ కూడా వేయడం మానేశాను.
పిల్లలు అనేసి
మిక్సీ కూడా అందుకే వాడట్లేదు. ఈసారి చూడాలి కరెంటు బిల్ ఎంత వచ్చిందో, ఈసారి కరెంటు బిల్ ఎంత వచ్చింది అనేది మీకు చెప్తాను. ఇక ఆమ్లెట్లు తినడం అయితే అయిపోయింది. గిన్నెలు అయితే కడిగేస్తున్నా.
పొద్దు
చిన్న హడావిడైతే అయిపోయింది. లేటుగా లేవడం వల్ల గిన్నెలు కడగకుండా వదిలేసి అయితే వెళ్ళిపోయాను.
చల్లగా ఉంటుంది కదా వాతావరణం, మెలకువ అయితే రావట్లేదు.
టిఫిన్
అయితే నేను ఉప్మా చేసుకున్నాను. మా ఆయన అయితే ఉప్మా లాంటివి తినరు అనమాట. ఇంకా ఆయన అన్నం తినేసే వెళ్ళిపోతున్నారు బాక్స్ తీసుకొని.
నాకేమో
పొద్దున్నే వెళ్ళి సాయంత్రం వచ్చి ఇంక గిన్నెలన్నీ కడిగి ఇంట్లో పని చేసుకునేసరికి అయితే లేట్ అయిపోతుంది. ఇంకా తర్వాత మిషన్ కుట్టాలన్నా సరే ఎందుకో కుట్టబుద్ధి కావట్లేదు. మా ఫ్రెండ్స్ అయితే నాకు బ్లౌజులు ఇచ్చారు, కుట్టిన పక్కనే పెట్టేసి ఉంచేసాను.
వాటమని
మా ఫ్రెండ్ అయితే ఫ్రాక్ కుట్టమనేసి ఎప్పుడో ఇచ్చింది, రెండు నెలల క్రితం ఇచ్చిందనమాట ఒక చీర. ఇంక దానిలోనికి లైనింగ్ అయితే దొరకనే లేదు.
అదెందుకు కుడతావులే
కుడతావులే నాది కుట్టమనేసి అంటుంది. నాకైతే డబ్బులు ముందే ఫోన్ పే చేసేసింది, అవి వాడేసాను కూడా. అస్సలు డబ్బులు ముందు తీసుకోకూడదు, ఇలాగే పనులు అవ్వవు. కుడదాంలే అన్నట్టు నాకు అశ్రద్ధ అయిపోతుంది. లైనింగ్ కోసం నేను ఎక్కువగా ఏమి తిరగలేదు, ఒకటి రెండు షాపులకి వెళ్ళాను, ఇంకా అక్కడ లేదనేసి ఊరుకుని ఉండిపోయాను.
ఈ
సండే అయినా కుడదాం అనుకున్నాను కానీ ఇప్పుడేమో జలుబు చేసేసింది. ఇంక రేపటికి ఎలా ఉంటుందో తెలియదు.
వీడియో
వీడియో షూట్ చేయడానికి టైం ఉండట్లేదు, వీడియో ఎడిటింగ్ చేసి అప్లోడ్ చేయడానికి కూడా టైం ఉండట్లేదు. ఇక అందుకే వీడియోలు కూడా పెట్టడమే మానేశాను.
కూర
వచ్చేసి అయితే పొద్దున్న పప్పు చేశాను. కూరగాయలు ఎక్కువగా తీసుకోవట్లేదు అని చెప్పాను కదా, ఇంక వారానికి రెండు మూడు సార్లు పప్పు అయిపోతుంది. కూడా కందిపప్పు తగ్గించేసాను, పెసరపప్పు ఎక్కువ శాతం వండుతూ ఉన్నాను.
పప్పు ఉంది
కందిపప్పు అప్పుడప్పుడు చేస్తాను. పెసరపప్పు అయితే తొందరగా ఉడికిపోద్ది కదా, అందుకని పెసరపప్పు వండుతున్నాను.
అంతే వేరే కూర ఏమైనా
ఏమైనా అయితే రెండు పూటలు వేసుకుని తింటాం కానీ పప్పు కూర అయితే రెండు పూటలు వేసుకోము. ఈ పూట అయితే ఏదో ఒక కూర చేయాల్సిందే.
ఇక
గిన్నెలు కడిగేసాను కాబట్టి ఆ గిన్నెలన్నీ అయితే బాయిలింగ్ చేసి అప్పుడు కూర చేయడం స్టార్ట్ చేశాను. గుడ్లు అయితే ఇంట్లో దిట్టంగానే ఉన్నాయి, ఇంక గుడ్లే చేసేద్దాం అనేసి కోడిగుడ్డు కర్రీనే చేశాను.
కోడిసాను
కోడిగుడ్లు ఉడకపెట్టకుండా ఉల్లిపాయలు అవి కోసేసి చింతపండు పులుసు పోసిన తర్వాత గుడ్లు పగలగొట్టి అయితే కూరలో వేసాను.
ఆ పను
పగలగొట్టి వేసిన గుడ్డు ఉడికేంత వరకు అయితే కూర కలపకుండా ఉంటే కూర బాగుంటుంది. ఇలా అయితే గుడ్డు కూర తొందరగా అయిపోతుంది. అందుకే లేట్ అయినప్పుడు ఈ గుడ్డు కూర వండితే ఇలానే చేసేస్తాను.
అందుకుంది.
వీడియో నచ్చితే లైక్ చేయండి. వీడియో మొత్తం బోరింగ్గా ఉంటే ఏమనుకోకండి, షూట్ చేశాను కదా, ఇంకా అప్లోడ్ అయితే చేసేసాను. బాయ్.